హాయ్ హలో అందరికీ నమస్తే అండి. మీరందరూ బాగుండాలి, మీ అందరితో పాటు మేము కూడా బాగుండాలి. అలాగే నా ఛానల్లో నా రెసిపీస్ని చూసి మాకు సపోర్ట్ చేస్తున్నటువంటి మీకు అందరికి కూడా చాలా చాలా thank you అండి. అలాగే మీకు అందరికి కూడా ధన్యవాదములు. అలాగే ఈరోజు రెసిపీ వచ్చేసి మ్యాంగో సేమియా అండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టుకోవాలి. ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అంటే మనం తీసుకున్న ఐటమ్ని బట్టి వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. అంటే నెయ్యి వేసుకోవడం అనేది ఆప్షను. నెయ్యి వేయకుండా కంప్లీట్గా ఆయిల్ అయితే వేసుకోవచ్చు. లేదనుకుంటే కొంచెం నెయ్యి కొంచెం ఆయిల్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆయిల్ వేడయింది కదా, ఇప్పుడు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక ఆరేడు కిస్మిస్లు వేసుకోవాలి. కిస్మిస్లు అనేది కూడా ఆప్షన్ అండి. కలర్ చేంజ్ అయ్యి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్నటువంటి జీడిపప్పు ద్రాక్షలను తీసి పక్కన ప్లేట్లో పెట్టుకోవాలి. అంటే ఒకవేళ తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనకి తినేటప్పుడు కొంచెం టేస్ట్ వేరుగా ఉంటుంది. హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ శనగపప్పు, అలాగే రెండు స్పూన్లు పల్లీలు, వేరుశనగపప్పు, రెండు ఎండుమిర్చి, ఇవన్నీ కూడా వేయించుకోవాలి. అలాగే రెండు రెమ్మల కరివేపాకు. ఇప్పుడు ఇవన్నీ వేయించుకున్నాక సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి సిమ్ మీద కానీ మిడిల్ ఫ్లేమ్ మీద కానీ పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అంటే పచ్చిమిర్చి మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. నేను రెండు మిర్చి తీసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఇవన్నీ కూడా మంచిగా ఉడికి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే బఠానీ వేసుకోవాలి, అలాగే క్యారెట్ పీసెస్, అలాగే కట్ చేసుకున్న ఆలు, మ్యాంగో తురుము, మ్యాంగోని ఇలా సన్నగా తురుముకొని వేసుకోవాలి. మ్యాంగో తురుము వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. మరి ఎక్కువగా తీసుకోకుండా లైట్గా తీసుకోవాలి. ఈ తాలింపు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి అన్నీ కూడా. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. అంటే వాటర్ తీసుకుంటాము కదా, అలా దీనికి కూడా వాటర్ తీసుకోవాలి. అంటే నేను ఒక కప్పుకి తీసుకున్నాను, ఆ కప్పుకి రెండు కప్పులు వాటర్ పోసుకోవాలి. వాటర్ కూడా హాట్ వాటర్ పోసుకుంటే సేమియా కూడా మంచిగా తొందరగా ఉడుకుతుంది. గ్లాస్ అయినా ఒక గ్లాస్ అయినా ఒక కప్పు అయినా దేంతో సేమియా తీసుకుంటామో దాంతో వాటర్ కూడా తీసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్ తీసుకున్నాను. ఇందులో టేస్ట్ సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అంటే సాల్ట్ మనం తినే టేస్ట్ని బట్టి తీసుకోవాలి. ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఆన్ మీద కానీ మిడిల్ ఫ్లేమ్ మీద కానీ పెట్టి వాటర్ మరిగే వరకు ఉంచుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా కొంచెం లూజ్గా కావాలి అనుకుంటే కనుక ఒక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. చూడండి, వాటర్ అయితే మంచిగా మరుగుతుంది. వాటర్ మరిగే టైంలో ఇప్పుడు మనము ఈ మిల్లెట్స్ తీసుకోవాలి. మిల్లెట్స్ అంటే ఇప్పుడు సజ్జలతో తయారు చేసినటువంటి సేమియా ఇది. చూడండి, ఇలా మంచిగా సన్నగా బాగుంటాయి ఇవి. ఇంకా మనం వేయించాల్సిన అవసరం కూడా లేదు, డైరెక్ట్గా వేసుకోవచ్చు. చాలా తొందరగా కూడా ఉడికిపోతుంది. చాలా ఈజీ రెసిపీ ఇది. ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆన్ మీద అయినా పెట్టుకొని ఉడికించుకోవచ్చు, అంటే చాలా తొందరగా ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇప్పుడే వేసాను, చూడండి ఎంత మెత్తగా అయిపోతుందో, చాలా ఈజీగా అయిపోతుంది. అంతే అండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసుకోవాలి వేసుకోవాలి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు ద్రాక్షలు వేసుకోవాలి. వేడి మీద అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది, అలాగే చల్లారిన టేస్ట్ ఉంటుంది. మనం ఎలా అయినా తినవచ్చు, చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇది. ఇప్పుడు ఇది బౌల్లోకి తీసుకోవాలి. ఈ సజ్జలు బాజ్రా ఇవి వాడటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇవి ఇవి ఏ రూపంలోనైనా తీసుకోవచ్చు. అలాగే జావా, బూరెలు, అలాగే స్వీటు, సంగటి, ఇలా స్వీట్ రూపంలో అన్ని రూపంలో కూడా తీసుకోవచ్చు. ఇలా ఉప్మా రూపంలో కూడా చేసుకోవచ్చు. ఇది సేమియా ఉప్మా. ఇందులో మ్యాంగో వేస్ట్ చేసాను, చాలా టేస్టీగా ఉంటుంది. అందరు ట్రై చేయండి. స్నాక్ తినవచ్చు, అలాగే బ్రేక్ఫాస్ట్, డిన్నర్ అన్నిటికీ తినవచ్చు. బరువు తగ్గాలనుకున్న వాళ్ళకి ఇంకా యూజ్ అవుతుంది ఇది. తప్పనిసరిగా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్లో రెసిపీస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి. ఈ రెసిపీ అయితే ఇప్పుడు మనకు చట్నీ కానీ ఏమి కూడా అవసరం లేదండి, డైరెక్ట్గా తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఆరోగ్యానికి కూడా మంచిది ఇది. అందరూ తప్పనిసరిగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you, thank you for watching.